సినిమా రంగం ఎప్పుడు ఎలా ఉంటుందో మన చేతుల్లో ఉండదు. హీరోలైనా, హీరోయిన్లైనా సక్సెస్ ఉంటే ఒకలా ఉంటుంది. లేకపోతే మరోలా ఉంటుంది. సినిమాల్లో బిజీగా ఉంటే ఆ క్రేజే వేరు. లేకపోతే ఎవరూ పట్టించుకోరు. చివరికి దీన పరిస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో కూడా ఎవరూ పట్టించుకోరు. చాలామంది స్టార్స్ ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేశారు. ఒకప్పుడు స్టార్స్గా వెలిగిన ఆ తర్వాత అన్నీ కోల్పోయిన రోడ్డున పడే పరిస్థితిని ఫేస్ చేశారు. అలాంటి వారిలో నటి గిరిజ ఒకరు. ఒకప్పుడు కమెడియన్లలో లేడీ కమెడియన్లు కూడా స్టార్స్గా రాణించారు. ఇప్పుడు అలాంటి వారు చాలా తక్కువ. కానీ అప్పట్లో వారికి కూడా హీరో హీరోయిన్లకు సమానంగా ప్రాధాన్యత ఉండేది. అందరూ సమానంగా ట్రీట్ చేసేవారు. అలాంటి లేడీ కమెడియన్లలో గిరిజ గారు ఒకరు. ఆమె హీరోయిన్గాను మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్నార్, రంగనాథ్, చలం, శివాజీ గణేశన్, జగ్గయ్య వంటి వారితో సినిమాలు చేసింది. హీరోయిన్గా మెప్పించింది. ఆ తర్వాత లేడీ కమెడియన్గా పాపులర్ అయింది. వందల చిత్రాల్లో నటించారు. కంకిపాడుకు చెందిన నటి గిరిజ పంతొమ్మిది వందల యాభైలో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు యాక్టివ్గా ఉంది. దాదాపు మూడు మూడు శతాబ్దాల పాటు నటిగా మెప్పించారు. అప్పట్లో స్టార్ హీరోల సరసన హీరోయిన్గా, ఆ తర్వాత రేలంగి సరసన కమెడియన్ పాత్రలు చేసి మెప్పించింది గిరిజ. వీరిద్దరి జోడీ అప్పటి సినిమాల్లో నవ్వులు పూయించేవి. అలా బిజీగా రాణించిన ఆమె ఇప్పటి విలువలతో పోలిస్తే కోట్లు సంపాదించింది. కోట్లు ఆస్తులు కూడబెట్టింది కూడా. తరాలు కూర్చుని తిన్నా కరగనంత ఆస్తులు సంపాదించారు. కానీ పెళ్లి అనేది ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. గిరిజ సహనటుడు సిఎస్ రాజు గారిని పెళ్లి చేసుకుంది. కానీ అతడు తాగుడికి బానిసయ్యాడు. తాగి వచ్చి గిరిజ గారిని చిత్రహింసలు పెట్టేవాడు. సినిమాల్లో నటించకుండా చేశాడు. భర్త తాగి వచ్చిన మైకంలో గిరిజని కొట్టడంతో ఒకసారి తల పగిలింది. పద్నాలుగు కుట్లు కూడా వేశారు. నటిగా ఎంతో వైభవంగా వెలిగిందో ఇంట్లో భర్త విషయంలో అంత కష్టాలు పడింది. గిరిజ చేసే దానధర్మాలు, భర్త జలసాలకు ఆమె ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులన్నీ అయిపోవడంతో భర్త ఆమెను వదిలేశాడు. ఒంటరిని చేశాడు. దాంతో సినిమా అవకాశాలు లేక, ఇటు కుటుంబం సరిగ్గా లేక ఆమె చాలా ఇబ్బందులు పడిందట. ఆర్థికంగానూ చితికిపోయింది. చివరికి నటి గిరిజ పరిస్థితి ఎలా తయారైందంటే యాభై రూపాయలకి, వంద రూపాయలకి ఇతరుల వద్ద చేయి చాచాల్సి వచ్చిందట. పూట గడవడం కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందట. తన వద్దనే చాలాసార్లు డబ్బులు అడిగిందని నటి వై విజయ గారు వెల్లడించారు. అప్పులు కావడంతో పెద్ద బంగ్లాను కూడా వదిలేసి చిన్న అద్దె ఇంటికి షిఫ్ట్ కావాల్సి వచ్చింది. చివరికి అనాథగా ఒక బస్టాండ్లో చనిపోయిందట. ఈ విషయాన్ని నటి వై విజయ గారు వెల్లడించారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాన్ని పంచుకున్నారు. గిరిజ దయనీయ పరిస్థితిని వెల్లడించారు.